కువైట్లో అతి పెద్ద యూనివర్సిటీ సభాసాలం university ఇదే. కువైట్లోనే చాలా పెద్ద యూనివర్సిటీ అన్నమాట ఇది. ఇక్కడైతే బాయ్స్ గర్ల్స్ అందరూ అయితే చదువుకుంటుంటారు. ఇక్కడికి వచ్చే కువైట్ అమ్మాయిలు ఒక్కొక్కరు ఒక్కొక్క కార్ తీసుకుని వచ్చేస్తుంటారు. చాలా మంది డ్రైవర్లు అయితే వస్తూ ఉంటారు. వాళ్ళకైతే ఈ వీడియో ఇక్కడికి వచ్చే డ్రైవర్ల కోసము. అదిగో అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు బిల్డింగ్ల మధ్యలో అయితే ఇలా దారి అయితే ఉంటది, స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ దిగి ఇలా కిందికి నడుచుకుంటూ రెండు అడుగులు వేసి పోయామంటే ఇలా సిద్ధాప్ అయితే వస్తది, కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే వస్తది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చాలా మంది బాత్రూమ్తో ఇబ్బంది పడుతుంటారు. ఇక్కడైతే బాత్రూమ్లు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా లేడీస్ బాత్రూమ్. బాత్రూమ్ అర్జెంట్ వచ్చిన వాళ్ళు లేడీస్ బాత్రూమ్లో దూరేయండి అంతే.
వస్తే నన్ను అప్రిషియేట్ చేయాల్సింది పోయి, నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
ఈ బాత్రూమ్ అయితే లేడీస్ అయితే ఎవరు యూజ్ చేయరు, ఓన్లీ బాయ్స్ మాత్రం యూజ్ చేస్తుంటారు మన డ్రైవర్లు అందరూ. ఇక్కడైతే వాటర్ కూడా వస్తుంది, ఎవరైనా నీళ్ళు తాగాలంటే తాగొచ్చు. కువైట్ అమ్మాయిలు అయితే ఈ బాత్రూమ్లు యూజ్ చేయట్లేదు అనమాట, మన డ్రైవర్లు అందరూ యూజ్ చేస్తుంటారు. ఏం పర్లేదు, ఇక్కడ ఎవరైనా వచ్చి కావాలంటే వెళ్ళొచ్చు.